సినీ తారలను దైవంగా భావించి వారికి గుడులు కట్టి పూజించేంత అభిమానం మనది. కానీ సినీ రంగం పైకి కనిపించేలా రంగుల ప్రపంచం కాదు. మనల్ని రెండు గంటల పాటు ఎంటర్టైన్ చేయడానికి నటీనటులు ఎంతో శ్రమిస్తుంటారు. ఈ క్రమంలో ప్రాణాల మీదకు తెచ్చుకుని ప్రాణాలే కోల్పోయిన స్టార్లు కూడా ఉన్నారు. అలాంటి వారిలో ఒకరు నటి srividya గారు. నాలుగు దశాబ్దాల పాటు దక్షిణాది భాషా చిత్రాలలో నటనతో అలరించిన నటి srividya గారు. srividya గారి జీవితం అంతా విషాదాలు, కష్టాలు, వంచనలు, కృంగుబాట్లు, కన్నీళ్లే కనిపిస్తాయి. అందుకే అందరూ ఉన్నా ఎవరూ లేని వ్యక్తిగా మారారు srividya గారు. మరణించే ముందు మానసికంగా ఎంతో నరకం అనుభవించారని కూడా చెప్తారు. ఆమె జీవితంలో కష్టాలను చూస్తే ఆమె నటించిన దళపతి సినిమాలోని ఆడజన్మకు ఎన్ని శోకాలు అన్న పాట గుర్తుకు వస్తుందని చెప్తారు. జూలై ఇరవై మూడున srividya గారి పుట్టినరోజు. ఈ నేపథ్యంలో srividya గారి జీవితానికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ప్రఖ్యాత కర్ణాటక సంగీత కళాకారిణి ఎంఎల్ వసంతకుమారి గారి కూతురు. తండ్రి కృష్ణమూర్తి సినిమాలలో హాస్య పాత్రలు ధరించేవారు. వివాహం తరువాత తల్లి సంగీత కచేరీలకు స్వస్తి పలికితే srividya పుట్టిన కొద్ది రోజులకు తండ్రికి ముఖకండరాల పక్షవాతానికి గురై సినిమా అవకాశాలు పోయాయి. ఫలితంగా కుటుంబం తీవ్ర ఆర్థిక కష్టాల్లో పడింది. కుటుంబ పోషణ కోసం తల్లి సంగీత కచేరీలను, సంగీతం టీచర్ ఉద్యోగాన్ని ఆశ్రయించింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల పసిపిల్లగా ఉన్న నాకు తల్లిపాలు కూడా ఇవ్వలేకపోయింది. కచేరీ చేస్తే గాని పూట గడవని కుటుంబం అయింది మాది అని srividya గారు ఒక సందర్భంగా తన గతాన్ని చెప్పుకున్నారు. ఆర్థిక ఇబ్బందులు దంపతుల మధ్య విభేదాలు తెచ్చాయి. వారు విడిపోయే పరిస్థితి రావడం srividya గారి మీద తీవ్ర ప్రభావం చూపింది. చిన్న వయసులోనే కూతురిని ఆర్థికంగా ఇబ్బందులు లేని కుటుంబంలోకి కోడలిగా పంపి తనకన్నా మెరుగైన జీవితం అందించాలని తల్లి ఎంఎల్ ఆశపడ్డారు. అమెరికాలో స్థిరపడిన తమిళ కుటుంబంతో సంబంధం కూడా మాట్లాడారు. కానీ నాటి ఆర్థిక పరిస్థితి ఆ పెళ్లికు అడ్డంకిగా అయ్యింది. తల్లిలాగా సంగీతం బాగా నేర్చుకోకపోయినా తల్లికి ఉన్న అందం రావడంతో srividya గారికి సినిమా ఆఫర్స్ రావడం మొదలైంది. పదమూడేళ్ల వయసులో తొలి తమిళ సినిమాల్లో నటించారు. బాలచందర్ దర్శకత్వంలో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఆ తరువాత srividya గారు చూపే నటనతో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. తెలుగులో దాసరి నారాయణరావు గారు తీసిన తాత మనవడుతో తొలిసారిగా కనిపించారు. అపూర్వ రాగంగల్లో రజనీకాంత్ గారి సరసన నటించిన తొలి హీరోయిన్ srividya గారు. మలయాళ సినీ రంగం శ్రీవిద్యకు ప్రత్యేక స్వాగతం పలికింది. ఆ తరువాత ఆమె మలయాళ చిత్రాలలోనే అత్యధికంగా నటించారు. ఇక ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జార్జ్ థామస్ అనే అసిస్టెంట్ డైరెక్టర్ ఆమె క్రైస్తవ మతం స్వీకరించి మరీ పెళ్లి చేసుకున్నారు. మనసులో కోరిక గృహిణిగా ఉండాలని, కానీ డబ్బు కోసం నటించాల్సిందేనన్న భర్త పట్టుదల.
పైగా వారి పెళ్లికి తల్లి అంగీకారం లేదు. ఫలితంగా భర్తతో కష్టాలు వచ్చినప్పుడు చెప్పుకునేందుకు అయిన వారు లేని ఒంటరి అయ్యారు. పెళ్లి విషయంలో ఘోరమైన తప్పు చేశానని బహిరంగంగా విలపించారు. నాలుగేళ్ల సంసార బంధం తెగిపోయి విడాకులు తీసుకున్నారు. ఆర్థిక పరమైన అంశం మీద కోర్టులో కేసులు వేసుకున్నారు. ఆ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. న్యాయ పోరాటంలో డబ్బు పోయింది. మానసికంగా అలసిపోయారు. చివరికి సుప్రీంకోర్టులో తీర్పు తనకు అనుకూలంగా వచ్చినా చెన్నైలో ఉండలేనంటూ అక్కడి నుంచి తిరువనంతపురం చేరారు. పూర్తిగా మలయాళ సినీ రంగానికి అంకితమయ్యారు. ఆ భాషా చిత్రాలు రాష్ట్ర స్థాయి అవార్డులను అందుకున్నారు. ఫిలింఫేర్ అవార్డులను ఎన్నో అందుకున్నారు. నటనలో పూర్తిగా బిజీ అయ్యారు. వ్యక్తిగత ఇబ్బందులను మర్చిపోయి క్షణం తీరికలేని నటిగా కొనసాగారు. అన్ని రకాల పాత్రలను అంగీకరించారు. తమిళం, తెలుగు, మలయాళం, హిందీ, కన్నడ భాషలన్నింటిలోనూ నటించారు. ఇలా హాయిగా గడిచిపోతున్న జీవితమే అయినా ఒంటరితనం బాధించేది. ఒక దశాబ్దం పైగా దూరంగా ఉన్న తల్లికి అనారోగ్యమని తెలిసేసరికి మనసు ఆపుకోలేక ఆసుపత్రికి వెళ్లి పలకరించారు. ఆ ఇద్దరు గుండెల్లోని బరువును ఏడుపుతో దించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై చివరిలో తల్లి ఎంఎల్ వసంతకుమారి గారు మరణం తరువాత మరలా ఒంటరి అయ్యారు. సినీ ఛాన్సులతో వివిధ నగరాలు, స్టూడియోలను పట్టుకుని తిరుగుతున్న srividya గారికి హఠాత్తుగా శరీరంలో ఏదో నలత బయలుదేరింది. ఎక్కువసేపు నిలబడలేని, కూర్చోలేని నీరసం. అయినా అలాగే సినిమాలలో కొనసాగారు. ఐదారేళ్లు కష్టంగా నెట్టుకు వచ్చిన srividya గారు ఆసుపత్రికి షూటింగ్లకు మార్చి మార్చి వెళ్లాల్సి వచ్చింది. ఏదేదో చికిత్స జరుగుతున్నది, కానీ ఇతిమిద్దంగా జబ్బు ఏమిటో తెలియడం లేదు. చివరికి ఆసుపత్రిలో ఉంచి అన్ని రకాల పరీక్షలు చేసి ఆమెలో క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని తేల్చారు. మరిన్ని పరీక్షల తర్వాత ఆమె క్యాన్సర్ అరుదైనదని, ఆమె వెన్ను భాగానికి క్యాన్సర్ వచ్చిందని అన్నారు. ఇక రెండు వేల ఆరు ఆగస్టు సమయంలో srividya గారికి తానింకా ఎక్కువ కాలం బ్రతకనేమోనని సందేహం వచ్చింది. తన సంపాదనంతా ఒక ట్రస్ట్ కిందకు తెచ్చి దానిని కొందరు ప్రముఖులకు అప్పగించారు. టాలెంట్ ఉండి పేదరికం వల్ల నృత్యం, సంగీతం వంటి కళలు నేర్చుకోలేకపోతున్న వారికి స్కాలర్షిప్లు ఇస్తూ ఒక స్కూల్ పెట్టి అందులో వారికి ఆ కళలు నేర్పించడం ఆ ట్రస్ట్ లక్ష్యంగా రిజిస్టర్ చేశారు. తనకు సేవలు చేసిన సోదరుడు పిల్లలకు కొంత డబ్బు వాటాగా ఇచ్చి చివరకు శరీరమంతా క్యాన్సర్ విస్తరించడంతో అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఆరున srividya గారు తిరువనంతపురంలో మరణించారు. ఇలా తాను సంపాదించిన ఆస్తులను దానం చేసిన నటుల్లో ఒకరిగా నిలిచారు. మరి srividya గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.